రెడీ తయారు చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన పార్ట్స్ మాట్లాడుతుంది. అదేంటనేసి అంటే ఒక ఛాలెంజ్ అయితే తీసారనమాట. రాయల్ యాక్సెసరీస్ వాళ్ళు అయితే ఎటువంటి సీట్ తెచ్చినా సరే దాన్ని అయితే కంప్లీట్ రీస్టోరేషన్ అయితే చేస్తాం. సో బాగా క్వశ్చన్ అయిపోయినటువంటి సీట్లు కూడా రీస్టోరేషన్ చేసేసి మేము సీట్ కవర్లు అయితే వేస్తామండి. యాజ్ it ఈస్గా సీట్ కండిషన్ బట్టి అయితే వేసాము అని చెప్పేసి అయితే చెప్పారు. అది ఎంతవరకు నిలబెట్టుకుంటారని చెప్పేసి వాళ్ళ యొక్క సీట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వచ్చానండి. ఆ కార్ల తాలూకా సీట్ కవర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే వాళ్ళకి ఎక్స్క్లూజివ్ అయితే ఉంది, చూసారు కదా. సో ఈ యూనిట్లో నేను ఒక ఛాలెంజ్ అయితే తీసాను. దాన్ని వీళ్ళు ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు, ఏ విధంగా రీస్టోర్ చేస్తారు అనేటటువంటిది అయితే ఈ వీడియోలో చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, కేవలం పదహారు వేల రూపాయలకే పదకొండు కార్ యాక్సెసరీస్ ఇస్తున్నారని తెలుసుకొని రాయల్ యాక్సెసరీస్లో వీడియో చేయడానికి అయితే నేను విజయవాడ వెళ్ళాను. విజయవాడ నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే రాయల్ యాక్సెసరీస్ అయితే ఉంటుంది.
ఇలా వెళ్ళి నాకు షాప్ ముందు కారు పెట్టడానికి అయితే ప్లేస్ లేకపోయిందండి. కార్లతో అయితే ఫుల్ బిజీగా ఉంది షాపు. మరి తప్పక షాప్ బ్యాక్ సైడ్ అయితే కార్ పార్క్ చేశానండి. ఇలా కార్ పార్క్ చేస్తున్నటువంటి నా దృష్టిలో ఒకటి పడింది.
ఆ వస్తువుని చూడగానే తుప్పల్లో తుపాకీని చూసి దాన్ని ఇంటికి తెచ్చి కంప్లీట్ రీస్టోర్ చేసి కొత్త తుపాకీగా చేసినటువంటి ఫేస్బుక్ వీడియోలు చూసే నాకు ఒక ఐడియా తట్టింది. ఆ వస్తువు మరింకేటో కాదండి,
అదేనండి బాగా డ్యామేజ్డ్ కండిషన్ ఉన్నటువంటి ఒక ఆల్టో ఎయిట్ హండ్రెడ్ సీట్. ఈ సీట్ ఎంత దారుణమైన కండిషన్ ఉందో మీరే చూడండి. మొత్తం అయితే చిరిగిపోయింది అనమాట. ఫోమ్ కూడా మొత్తం ముక్క ముక్కలు అయితే కట్ అయిపోయి ఉన్నది. దాని తర్వాత దీని మీద ఒక కవర్ ఇంతరావు కూడా లేదు. అటువంటి కండిషన్లో ఉన్నటువంటి సీట్ని మేము సీట్ కవర్లు వేయడంలో తోపులం అని చెప్పుకుంటున్నటువంటి మంచి ఆఫర్లలో సీట్ కవర్లు ఇస్తున్నాం అని చెప్పుకున్నటువంటి రాయల్ యాక్సెసరీస్కి అయితే తీసుకొని వెళ్ళి దీన్ని రీస్టోర్ చేయిద్దామని అయితే ఫిక్స్ అయ్యాను నేను. ఇలా తీసుకొని వెళ్ళినటువంటి సీట్ అయితే నారాయణ గారు చూశారు. చూసిన తర్వాత ఛాలెంజ్ని అయితే యాక్సెప్ట్ చేశారు. వాళ్ళకైతే ఎక్స్క్లూజివ్ సీట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉందండి. అక్కడ నుంచి అయితే కుర్రోడు వచ్చాడు. కుర్రోడికి అయితే చెప్పాను, నాకు ఇలా కావాలి, నాకు బకెట్ ఫిట్మెంట్ కావాలి, నాకు సిట్టింగ్ కంఫర్ట్ కావాలి, బ్యాక్ సపోర్ట్ కూడా మంచిగా కావాలని చెప్పేసి అయితే ఆ కుర్రోడికి చెప్పడం జరిగింది.
చూడండి గైస్, మనం రీస్టోరేషన్ కోసం చేసిన సీట్ అయితే చూసారు కదా. సో నేను నెక్స్ట్ డే అయితే వచ్చాను అనమాట. అయితే బ్రదర్, ఇది ఆల్టో ఎయిట్ హండ్రెడ్ సీటు.
ఇది ఇది మొత్తం కూడా రీస్టోర్ చేస్తారు.
దీనికైతే బకెట్ సీట్లు రావు, నార్మల్ ప్లెయిన్ సీట్లు అయితే వస్తాయి.
మరి ఎలాంటి కవర్ కొడతారని చూడాలి.
అయినప్పుడు కూడా మీరు బకెట్ సీట్ చేయమంటున్నారు కాబట్టి ఆ కంఫర్ట్ ఉండేలా నేను సీట్ అయితే చేస్తానని చెప్పేసి ఆ కుర్రోడు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ కొలతలు వేసి అవి మెజర్మెంట్ లాగా
నారాయణ గారు ఆయన మైండ్ సెట్కి తగ్గట్టు, ఆయన కస్టమర్ మైండ్ సెట్కి తగ్గట్టు ఆయన స్టాఫ్ని అయితే ట్యూన్ చేశాడనమాట.
ఫస్ట్ ఫస్ట్
అందుకని చెప్పేసి వాళ్ళ స్టాఫ్ కూడా రెడీగా ఉంటారు ఏ ఛాలెంజ్ అని యాక్సెప్ట్ చేయడానికి. రాయల్ యాక్సెసరీ సీట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే ఆ సీట్ని పట్టుకుని వెళ్ళారండి. అక్కడైతే వర్క్ స్టార్ట్ చేశారు. ముందైతే ఇదిగోండి ఇక్కడ ఫోమ్ ఏదైతే ఉందో మొత్తం కన్నాలు అయిపోయినాయి కదా, అదంతా ఇక్కడ కప్పుతున్నారనమాట.
దీన్ని అయితే ప్రిపేర్ చేస్తారు.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోమ్ ఏదైతే ఉంటుందో దాంతో అయితే దీన్ని మొత్తం కూడా నీట్గా ప్యాక్ చేస్తున్నారు.
కానీ మనం
ఎక్కడెక్కడ కన్నాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ మనకు సపోర్ట్ కావాలో దానికి తగ్గట్టు అయితే సెట్ చేస్తున్నారండి. దాని తర్వాత blue red white combination seat cover colour అయితే సెలెక్ట్ చేసుకునేది జరిగిందండి. ఆ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని సీటుకి తగ్గట్టు అయితే కట్ చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించిన డయాలు అన్ని కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ గోరకి కవర్లు అయితే దోపేసి ఉన్నాయి కదా, వీటిలో డయాస్ అయితే ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ హోండా బీఆర్వీకి మీకు సీట్ కవర్లు కావాలనుకోండి, హోండా బీఆర్వీకి నాకు ఈ మోడల్ సీట్ కవర్లు కావాలని నాకు ఫోన్ చేసి చెప్తే బీఆర్వీకి సంబంధించిన డయాలు అయితే ఉంటాయి.
సో అది
ఆ డయాలు పెట్టుకొని వాళ్ళైతే క్లాత్ కట్ చేసుకొని సీట్ కవర్లు అయితే సెట్ చేస్తారు. ప్రతి కార్ యొక్క డయా అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకేమైనా మాడిఫికేషన్ కావాలనుకోండి, seat for example plain seat అయితే ఉంది, దాన్ని బకెట్ సీట్ కావాలనుకోండి, దానికి తగ్గట్టు కూడా వీళ్ళైతే క్లాత్ని సీట్ పెట్టి మెజర్మెంట్ తీసుకొని కట్ చేసి దానికి తగ్గట్టు అయితే ఫిట్మెంట్ చేస్తారండి.
పోస్తున్నారు కదా, ఇదైతే డ్యామేజ్ అయిపోయింది. సీట్ కొత్తదైతే తీసుకుంటున్నారు. అంటే వీళ్ళ డయా లేకపోయినా లేకపోయినా కూడా వీళ్ళైతే మెజర్మెంట్.
ఇలా మొత్తానికి చిరిగిపోయినటువంటి సీట్కి ఆ ఫోమ్ ఏదైతే ఉందో ఆ ఫోమ్ని మొత్తం కూడా మళ్ళీ రీప్లేస్ చేసి రీస్టోర్ చేసి దాని మీద అయితే మంచి సీట్ కవర్స్ అయితే కొడుతున్నారు. Back support, thigh support, bucket fitment ఇదంతా కూడా సెట్ చేసేలా సీట్ కవర్లు అయితే కొడుతున్నారు. చూసారు కదా.
ఇదిగోండి గైస్, వర్క్ అయితే చాలా చక్కగా జరుగుతుంది. మొత్తం సీట్కి అయితే సపోర్టింగ్స్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ కాపర్ పుల్లలు ఏవైతే ఉన్నాయో అట్లా సపోర్టింగ్ ఇస్తున్నారండి. ఇచ్చేసి ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని అయితే దీనికి why fitment ఏదో అంటారు కదా, సో ఆ ఫిట్టింగ్ అయితే చేస్తారనమాట. అంటే నార్మల్ సీట్ని కూడా లగ్జరీ సీట్గా అయితే బకెట్ సీట్గా అయితే వీళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు. అదే నాకు బాగా నచ్చింది అన్నమాట. కార్కి అయితే ఇవి ముందు నుంచి ఉంటాయండి.
అక్కడ బ్యాక్ సైడ్ సపోర్ట్ లేకపోతే లగ్జరియస్ బకెట్ ఫిట్మెంట్ అయితే రాదు కదండి.
ఇప్పుడు దీనికైతే మనం ఇప్పుడైతే ఫిట్టింగ్ చేసి, ఎందుకంటే దానికి ఏదో కవర్ తొడిగేయడానికి కాదు కదా, ఇప్పుడు అది ఎటువంటి కార్ అయినా ఇంటీరియర్స్ అనేది లగ్జరియస్గా కనిపించాలంటే మెయిన్ సీట్లేనండి.
కాబట్టి ఇటువంటి పుల్లలను సపోర్టింగ్గా పెట్టేసి సీట్ కవర్లు అయితే తయారు చేసి దానికైతే ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు
లోపలికి ఎంటర్ అయిన తర్వాత కనిపించే సీట్లే మనకి ప్రప్రదమైనటువంటి ఎపీరియన్స్ అనేది చెప్పుకోవచ్చు. సో అటువంటి ఒక పాడైపోయినటువంటి ఒక సీట్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే తీసుకొని వస్తే చూసారు కదా వీళ్ళు ఎటువంటి కవర్ అయితే కుట్టారో.
వావ్ గైస్, చూసారా ఎంత అద్భుతమైనటువంటి సీట్లు అయితే తయారు చేశారో. మనం ఇచ్చినటువంటి సీట్ ఏ కండిషన్లో ఉండేది, వీళ్ళు తయారు చేసినటువంటి సీట్ ఎంత అద్భుతంగా తయారు చేశారు. మీరు ఒకవేళ, నేనైతే ఇప్పుడు బ్లూ రెడ్ కాంబినేషన్లో సీట్ కవర్లు అయితే చేయించాను కదా, మీరు ఒకవేళ మీ కారుకి చేయించుకోవాలంటే ఏ కలర్ కాంబినేషన్ చేయించుకోవడానికి ఇష్టపడతారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
గైస్ ఇదిగోండి, వీరి దగ్గర చాలా డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. ప్రీవియస్ టైంలో నేను ఒక వీడియో అయితే చేశాను ఎక్స్క్లూజివ్. సో సీట్ కవర్లు ఏ డిజైన్స్ ఉంటాయని చెప్పేసి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది కదా. దాని తర్వాత ఇది చూడండి, ఇలా ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని డిజైన్లు మీరు గూగుల్ నుంచి తీసుకొని వచ్చినా సరే వీళ్ళైతే డిజైన్ చేసి పెడతారు. చూడండి, ఆల్రెడీ సీట్ కవర్లు అన్నీ కూడా మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం అనమాట, ఇరవై మోడల్స్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నాయి కదా అది. సో ఇలా ప్రతి సీట్ కవర్ అయితే కస్టమైజ్ చేస్తారు. స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. వావ్, భలే ఉంది కదా ఇది స్పోర్ట్స్ కార్. నాన్నగారు మీకు ఎలా అనిపించిందండి? సో మీ ఫ్యాక్టరీలో తయారైన ఈ సీట్ అనేది మీకు ఎలా అనిపించింది?
పిచ్చి పిక్స్ అయితే ఉందన్నమాట. మీరైతే కలర్ కాంబినేషన్ కూడా మీరే చెప్పారు, చాలా అంటే చాలా అదిరిపోయింది కలర్ కాంబినేషన్లో.
అవునండి,
ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే నేను ఎప్పుడైతే సీట్ కవర్స్ చేయలేదు, కానీ నా దగ్గర అన్ని రకాల కలర్స్ ఉంటాయి బేసిక్గా రెడీగా. కానీ ఈ కలర్ కాంబినేషన్లో కస్టమర్ కూడా ఇప్పుడు చాలా ఐడియా వస్తుంది, ఇలాంటి కూడా వేసుకోవచ్చా అని సీట్ కవర్
బ్లాక్ కార్ కానీ వైట్ కార్ కానీ ఇది వేస్తే అదిరిపోద్ది అసలు.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అదిరిపోయింది అనమాట. అండ్ చూసారు కదా గైస్, అది మా work.
All the very best అండి నారాయణ గారు. మీరు ఇంకా ఇలాంటి ఇన్నోవేటివ్ ప్లాన్స్ అయితే ఇంకా చాలా చేయాలని అయితే కోరుకుంటున్నాం.
Thank you,
Thank you.
thank you అండి, thank you very much. Yeah.